పురాణాలలో సాక్షి గోపాల్కి సంబంధించి ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. దీని ప్రకారం ఒడిస్సా నుంచి ఇద్దరు బ్రాహ్మణులు బృందావన యాత్రకు బయలుదేరుతారు. వీరిలో ఒకరు వృద్ధుడు, మరొకరు యువకుడు. బృందావనం చేరుకునే దారి చాలా పెద్దది, ఇంకా కఠినమైనది. అందువల్ల వృద్ధ బ్రాహ్మణునికి కష్టం అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు యువ బ్రాహ్మణుడు వృద్ధ బ్రాహ్మణునికి బాగా సహాయం చేస్తాడు. వృద్ధ బ్రాహ్మణునికి యువ బ్రాహ్మణుడు ఎంతో నచ్చుతాడు. వారు బృందావనం చేరుకున్నాక వృద్ధ బ్రాహ్మణుడు యువ బ్రాహ్మణునికి కృతజ్ఞతలు తెలియచేస్తాడు. నాయనా, దారంతా నువ్వు చేసిన సహాయానికి నీకు కృతజ్ఞతలు. నన్ను ఏమడిగినా సరే నీకు సంతోషంగా ఇస్తాను. నాకేమీ వద్దండి, అది నా ధర్మం, అదే నేను చేశాను. దానికి బదులుగా మీ నుంచి నేనేమీ ఆశించటం లేదు. నువ్వు చాలా మంచివాడివి. నా కూతుర్ని నీకిచ్చి వివాహం చేయాలనుకుంటున్నాను. నేను చాలా సాధారణ కుటుంబం నుంచి వచ్చాను. మీరు ధనవంతులు. నేను ఏ విధంగానూ మీకు సరితూగను. మరి మీ అమ్మాయిని వివాహం ఎలా చేసుకుంటాను? నువ్వు బుద్ధిలో ఎంతో ధనవంతుడివి, నాకు అది చాలు. నువ్వు నా కూతుర్ని బాగా చూసుకుంటావని మాత్రం నాకు తెలుసు. అందుకే నా కూతుర్ని నీకిచ్చి వివాహం చేస్తానని మాట ఇస్తున్నాను. వాళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటుండగా అక్కడ శ్రీకృష్ణుని ప్రతిమ కూడా ఉంటుంది. వాళ్ళిద్దరూ కొన్ని రోజులు బృందావనంలో ఉన్న తర్వాత ఎవరిళ్లకు వాళ్ళు తిరిగి వెళ్ళిపోతారు. వృద్ధ బ్రాహ్మణుడు ఇంట్లో అందరికీ తనిచ్చిన మాట గురించి చెబుతాడు. కాని అతని భార్య ఆ వివాహానికి ఒప్పుకోదు. మీరలా ఎలా మాటిస్తారు? మనమ్మాయి వివాహం ఎలా పడితే అలా చేయలేం. ఏమైనా సరే నేను ఈ వివాహానికి ఒప్పుకోను, లేదంటే నేను ఆత్మహత్య చేసుకుంటాను అని అంటుంది. కాలం గడుస్తుంది. యువ బ్రాహ్మణుడు వృద్ధ బ్రాహ్మణుడు తనకిచ్చిన మాటను నిలబెట్టుకుంటాడో లేదో అని ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ అతను వృద్ధ బ్రాహ్మణుని ఇంటికి వెళతాడు. వృద్ధ బ్రాహ్మణునితో, మీరు మీ అమ్మాయిని నాకిచ్చి వివాహం చేస్తానని మాట ఇచ్చారు. కానీ మీ వద్ద నుంచి ఏ కబురు లేకపోవడంతో స్వయంగా నేనే వచ్చాను. మీరిచ్చిన మాట గుర్తుంది కదూ? కాని ఇంట్లో వాళ్లకి భయపడి ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఏమీ మాట్లాడడు. యువ బ్రాహ్మణుడు వృద్ధ బ్రాహ్మణుడు ఇచ్చిన మాట గురించి మాటిమాటికి గుర్తు చేస్తుంటే వృద్ధ బ్రాహ్మణుని కొడుకు అతనితో, నీకు సులువుగా అర్థమయ్యేలా లేదు. ఆయన నీకే మాట ఇవ్వలేదు. వెళ్ళిక్కడ్నుంచి. నీకు మా నాన్న ఆస్తి చూసి దురాశ కలిగినట్లుంది అంటాడు. లేదు లేదు, మీ నాన్న కృష్ణ భగవానుని ఎదురుగానే నాకు మాట ఇచ్చారు. నేను అబద్ధమెందుకు చెప్తాను?
సరే అయితే ఆ భగవంతుడే వచ్చి మా నాన్న నీకిచ్చిన మాట గురించి సాక్ష్యం చెబితే నా చెల్లెలి వివాహం నీతో చేస్తాను అంటాడు. ఆ యువ బ్రాహ్మణునికి శ్రీకృష్ణునిపై అపారమైన విశ్వాసం. అందుకే సరే అయితే నేను భగవంతుణ్ణి తీసుకుని వస్తాను అంటాడు. అతను అక్కడి నుంచి నేరుగా బృందావనం వెళతాడు. శ్రీకృష్ణుని విగ్రహం ముందు నించుని విషయమంతా చెబుతాడు. ఇంతలో కృష్ణుని విగ్రహంలోంచి మాటలు వినిపిస్తాయి. నేను కేవలం ఒక విగ్రహాన్ని, నేనెలా నీతో రాగలను? మీరు మాట్లాడుతున్నారంటే నడవగలరు కూడా, మీరు నాతో రావాల్సిందే అంటాడు యువ బ్రాహ్మణుడు. అతని మొండి పట్టుదల వల్ల భగవంతుడు అతనితో వెళ్ళడానికి సిద్ధపడతాడు. సరే వస్తాను అని చెప్తాడు. కాని ఒక షరతు పెడతాడు. నాది కూడా ఒక షరతు. చెప్పండి ప్రభూ. నువ్వెక్కడికి తీసుకువెళ్ళినా నీ వెనకాలే వస్తాను. కాని నువ్వు వెనక్కి తిరిగి చూడకూడదు. నువ్వు వెనక్కి తిరిగి చూశావంటే అక్కడే నేను నిలబడిపోతాను, ఇక ముందుకు రాను. నేను వెనక్కి తిరిగి చూడకపోతే నాకెలా తెలుస్తుంది మీరు వస్తున్నారో లేదో? నీకు నా కాలి గజ్జల చప్పుడు వినిపిస్తుందిలే అంటాడు భగవంతుడు. సరే ప్రభు, మీరెలా చెప్పారో అలానే చేస్తాను. అలా యువకుడు ఆయన మాటలకు ఒప్పుకొని ముందర నడుస్తూ ఉంటాడు. అతను వృద్ధ బ్రాహ్మణుని ఊరు చేరుకోగానే భగవంతుని గజ్జల శబ్దం ఆగిపోతుంది. ఇంకా అతను ఆగలేక వెనక్కి తిరిగి చూస్తాడు. అప్పుడు అతనికి అర్థమవుతుంది, ఇక్కడ ఇసుక నేల, దానివల్లే గజ్జల శబ్దం వినపడలేదు. కాని ఆ కారణంగా భగవంతుడు అక్కడే స్థిరమైపోతాడు. విగ్రహంలోంచి నువ్వెళ్ళి వారిని ఇక్కడికి తీసుకొనిరా అనే మాటలు వినిపిస్తాయి. భగవంతుని మాట మీదట అతను పరిగెత్తుకుంటూ ఆ వృద్ధ బ్రాహ్మణుని ఇంటికి వెళతాడు. అందర్నీ పిలుచుకొని భగవంతుని విగ్రహం వద్దకు తీసుకువెళతాడు. ఊరివాళ్లు కూడా అక్కడికి వస్తారు. యువకుడు అందరితో, చూడండి, సాక్షాత్తు ఆ భగవంతుడే సాక్ష్యంగా వచ్చాడు అని అంటాడు. అందరూ ఆశ్చర్యపోతారు. ఇంత పెద్ద విగ్రహం ఇక్కడి వరకు ఎలా వచ్చింది? అప్పుడు అందరికీ యువ బ్రాహ్మణుని మాటలపై భరోసా కలుగుతుంది. ఈ యువకుడు నిజం చెప్తున్నాడు అని అంటారు. అందరూ కలిసి యువకుని వివాహం వృద్ధ బ్రాహ్మణుని కూతురితో చేస్తారు. ఎక్కడైతే భగవాన్ కృష్ణుని విగ్రహం ఉందో అక్కడ పెద్ద గుడి నిర్మిస్తారు. ఈ స్థలం పూరి వద్ద ఉంది. ఈ సంఘటన తర్వాత ఈ స్థలం సాక్షి Gopal అనే పేరుతో పిలువబడుతోంది.